Welcome to Swayam Vihari channel. ఈ వీడియోలో మనం one of the legendary kings అయిన విక్రమాదిత్యుని హిస్టరీ విందాం. విక్రమాదిత్యుడు ఉజ్జయిని రాజ గంధర్వసేన మహారాజు రాణి చందమాల దేవికి జన్మించిన అసామాన్య శిశువు. జన్మించిన వెంటనే జ్యోతిష్యులు ఈ బాలుడు ధర్మాన్ని కాపాడే మహాసమ్రాట్ అవుతాడని చెప్పారు. తండ్రి మరణంతో రాజ్యాన్ని స్వీకరించిన అతడు ప్రజలకు న్యాయం చేస్తూ వాణిజ్యం, కళలు, విద్యలు వికసించేలా రాజ్యాన్ని స్వర్గంలా మార్చాడు. శత్రువులు ఎన్ని దాడులు చేసినా విక్రముడు ధైర్యంతో రాజ్యాన్ని కాపాడాడు. ఒకరోజు తంత్రికుడు యాగం కోసం బేతాళుడిని కావాలని విక్రముడి ధైర్యాన్ని పరీక్షించాడు. ధర్మానికి కట్టుబడి ఉన్న విక్రముడు శ్మశానవాటికలోని చెట్టుకు వేలాడుతున్న బేతాళుడిని మోసుకెళ్లడం ప్రారంభించాడు. ప్రతిసారీ బేతాళుడు ఒక కథ చెబుతూ ప్రశ్న వేసేవాడు. జవాబు చెప్పగానే తిరిగి చెట్టుపైకి ఎగిరిపోతూ ఇలా 24 సార్లు పరీక్షించాడు. ఈ కథల చివర్లో బేతాళుడు ఒక కీలక రహస్యం చెప్పాడు. ఈ తంత్రికుడు నిజంగా ప్రజలను రక్షించాలనుకుని యాగం చేయడం కాదు, విక్రముడినే బలి ఇచ్చి అమరత్వం పొందాలని దురుద్దేశంతో ప్రణాళిక వేశాడని. తంత్రికుడి చూపులు, మంత్రచక్రం, బలిపీఠమన్నీ విక్రముడినే లక్ష్యంగా ఉంచినట్టు బేతాళుడు బయటపెట్టాడు. అదే సమయంలో తంత్రికుడి మాటల్లోని అసత్యం, అతని కళ్ళలోని లోభం విక్రముడికి కూడా స్పష్టమైంది. వెంటనే విక్రముడు తంత్రికుడి దుష్టయాగాన్ని అడ్డుకుని ప్రజలను రక్షించాడు. తరువాత విక్రముడు వదిలిన సింహాసన ద్వాత్రింశికపై ఉన్న 37 దేవకన్యల విగ్రహాలు అతను చేసిన మహోన్నత కార్యాలని తెలియజేశాయి. చివరి వరకు ధర్మమే లక్ష్యంగా రాజ్యాన్ని పాలించి విక్రమాదిత్యుడు మరణించిన తరువాత కూడా శతాబ్దాల పాటు ప్రజలకు ధైర్యం, న్యాయం, పరాక్రమానికి ప్రతీకగా నిలిచి. బేతాళుడు విక్రమాదిత్యుడిని అడిగిన 23 క్వశ్చన్స్ ఏంటి, వాటికి విక్రమాదిత్యుడు ఏ సమాధానాలు ఇచ్చాడు అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.